ఫ్రెండ్స్, ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మన గుంటూరు ఏరియాలో ఉన్న మిర్చి కోల్డ్ స్టోరేజ్ దగ్గరికి వచ్చేసరికి అండి, స్టోరేజ్లు బాగా వాటర్తో నిండిపోయింది. ఎందుకంటే బీభత్సమైన వర్షం పడింది మన మిర్చి గుంటూరు ఏరియాలో మాత్రం. ఈ వర్షానికైతే అసలు ఎప్పుడూ ఎంతగా ములగల, ఎందుకంటే ఎప్పుడు ములగలేదు కాబట్టి వాళ్ళు కూడా పెద్ద పట్టించుకోలేదండి. అప్పటికి డస్ట్ పోపిచ్చారు, లోడ్లు మట్టి అన్నీ పోపించి హైట్ చేయించుకున్నారు చాలా వరకు. కానీ వాటర్ వెళ్ళిపోయింది మొత్తం. ప్లాట్ఫారం చూసినా ఎటు చూసినా కానీ ఈ విధంగా చూడండి, బీభత్సమైన ఎప్పుడు లేని వర్షం మునిపి అన్నాడు కూడా ఈ విధంగా పడిందండి. చూడండి, ఇటు వచ్చేసరికి వాళ్ళు ఉండే రూములు అండి, రూముల్లో కూడా వెళ్ళిపోయింది వాటర్ అయితే. రూములు మొన్న మొన్నే రీసెంట్గానే హైట్ చేయించి బాగా కట్టారు రూములు మొత్తం, వాటర్ వెళ్ళకుండా ఇబ్బంది లేకుండా ఉంటుందని. అయినా వెళ్ళిపోయింది. ఇంకా ఎంతగానో ఏడండి ఏం చేస్తారు, అదే అంత బీభత్సమైన వర్షం పడింది. ఈరోజు ఆగస్టు నెల 31వ తారీఖు శనివారం వచ్చేసరికి అయితే ఉదయం నిన్న 2 రోజుల నుంచి ఒకటే వర్షం పడతా, ఈరోజు పగల నుంచి ఉదయం నుంచి ఒకటే పెద్ద వర్షం కురవడం వల్ల ఇప్పుడు బీభత్సమైన వర్షం, వాటర్ ఎక్కడ చూసినా వాటర్ చేరిపోయిందండి. నెక్స్ట్ కొన్ని ఇదో స్టోరేజ్ ఇలాగ ఇక్కడే కాకుండా నెక్స్ట్ అలాగే యార్డు కూడా వీడియో ఉంది చూడండి, లాస్ట్ చూడండి మీకు అర్థమైంది యార్డు. ఆ తర్వాత రోడ్డు మీద చెట్లు పడిపోయాయండి. మేము యార్డ్ నుండి ఇంటి నుండి యార్డుకి వెళ్ళే దోవలో అవి కూడా వీడియో తీసాం, మీకు అవి కూడా నెక్స్ట్ తిన్న తర్వాత అదే వచ్చి అప్లోడ్ చేస్తాను కదా, చూడండి మీకు అర్థమైంది కూడా. ఈ విధంగా చూడండి, అసలు ప్లాట్ఫారం మొత్తం ఎక్కడ చూసినా ఏంది అసలు ఈ విధంగా వాటర్తో అసలు ఓనర్ ఎవరైనా అవలేసి బాధపడుతున్నారు, ఏం చేయాలో ఏంది పరిస్థితి. ఇక లోనకి వెళ్ళే అవకాశాలు అయితే లేవు. ఇంతలో గొడుగులు తీసుకుని ముఠా వాళ్ళు మొత్తం అదంతా కొంతవరకు వీలైనంత దీనికి అది చేశారండి, అందుకని కొంతవరకు తగ్గింది. చూడండి డోర్ల వరకు వచ్చేసింది వాటర్ అయితే ఇలాగ ఈ విధంగా. ఫ్రెండ్స్, వీడేంద్ర ఏదో పడతా పెడుతున్నాడు అనుకోవద్దు మీరు. మిర్చి గురించి చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న రేట్లు ఏమైనా పెరిగే అవకాశాలు ఉన్నాయా, పెరుగుతాయా, ఎప్పుడు పెరుగుతాయి అని కూడా చాలామంది అడుగుతున్నారండి. తేజ పెరిగిద్దా, సూపర్ 10 పెరిగిద్దా, 204 పెరిగిద్దా అంటున్నారు. కొందరేమో రైతులు మోసం చేస్తున్నారు మీరు అని అంటున్నారు. ఎవరిని ఎవరు మోసం చేయరండి. రేటు రూపాయి ఉంటేనే అమ్ముకోమంటారు, రేటు లేనివాడు అమ్ముకోవద్దనే చెప్తారు ఎవరైనా కానీ. కాకపోతే ప్రజెంటు ఇప్పుడు మార్కెట్ వాళ్ళకి పైనుంచి ఆర్డర్ లేవండి. ఆర్డర్ లేకపోవడం వల్ల వాళ్ళ కొనుగోలుదారులు రావట్లేదు. దానికి ఎవరు ఏం చేస్తుంది చెప్పండి. వీళ్ళు ఏమైనా మీరు కొనుక్కోవడానికి రాకండి అని వీళ్ళు ఏమైనా చెప్తారా? ఏ ఏడాది ఏడాది క్లియర్ అయిపోతే వీళ్ళకి మంచిదే కదా, క్లియర్ అయిపోయిద్ది చెప్పండి. ఏసీ మేతిరి చూడండి, ఏసీ మేతిరి కొట్టుకుపోయి కూరగాయలు చేసుకుని వస్తా ఎంత ఇబ్బంది పడి వస్తున్నాడు ఏసీ మేతిరి. ఎవరైతే మాత్రం నీరు ఉండడం వల్ల ఏం చేస్తారో వాటర్ ఈ విధంగా ఫుల్ అయిపోయింది అనమాట. అలాగే మిర్చి గురించి చేస్తానికి వచ్చేసరికైతే రేట్లు పెరుగుతాయండి. నెక్స్ట్ రేపు వారము ఈ 9 నెలలు వచ్చింది కదా, రేపు నుండి 1వ తారీఖు ఈ వారము 2 వారాల్లో క్లారిటీ వచ్చింది, పెరిగేది పెరగది ఏందన్నది కూడా. చూడండి, ఎటు చూసినా ఫుల్ వాటర్ అండి. మీ వచ్చి నర్సం వల్ల ఫుల్ వాటర్ పరుగులాడుతుంది అనమాట. అయితే మిర్చి గురించి చెప్పకని వీడు ఇవన్నీ చెప్తుంది. మీరు ఏసీలు అంటే మిర్చికి సంబంధించినవి కదా. నేను ఉండే ఏరియానా యార్డ్ కూడా ఉంది చూడండి. కోల్డ్ స్టోరేజ్లు, ఏదో కోల్డ్ స్టోరేజ్, ఈ స్టోరేజ్కి వచ్చేసరికి ఇక్కడ కూడా ఉంది ఫుల్ వాటరు. ఈ విధంగా అయితే ఈ బంగ్లాదేశ్ వాళ్ళు కొంతమంది వస్తున్నారండి. వాళ్ళకున్న ఆర్డర్ ప్రకారంగా వాళ్ళకు కావాల్సిన కాయ కొంటున్నారు. అన్ని రకాల కాయ అవసరమైతే కొనేవాళ్ళు, వాళ్ళకి అవసరం లేదేమో. ఏ పార్టీ వాళ్ళు ఆ కాయ వాళ్ళు ఆ కాయ పార్టీ వాళ్ళు ఉంటారండి. ఒక పార్టీ వచ్చినంత ఒక తేజ కొంటాడు ఆ వారంలో, ఆ వారం అంతా ఆయన తేజ కొంటాడు, వేరే క్వాలిటీ ఉంటుంది. నెక్స్ట్ వారంలో వేరే ఒక ఆర్డర్ వచ్చింది, అప్పుడు 2043 లేదా తోల ఎరుప సూపర్ 10 అనేది ఉండిద్ది అనమాట. ఆ రకంగా ఒక్కొక్కరు ఒక్కొక్క వారంలో ఒక్కొక్క రకంగా కొంటారండి. ఈ విధంగా వాళ్ళు కొనేదాన్ని బట్టి మార్కెట్ ఉండిద్ది, స్పీడప్ అనేది ఏదైనా కానీ. చూడండి, ఇక్కడికి వచ్చి ఇది ఒక స్టోరేజ్ అండి. ఇక్కడ కూడా రూముల్లోకి వాటర్ వెళ్ళిపోయి లోపల వాటర్ వెళ్ళిపోయి వాళ్ళకి ఏం చేయాలి అర్థమాక ప్లాట్ఫారం మీద కూర్చొని అర్థమైన పరిస్థితులు ఉన్నారండి. దీనికి వాండర్లు తప్పు పడతా లేదు, వాళ్ళకి అన్నీ తెలిసింది, ఇంకెవరు ఏం చేస్తారు చెప్పండి. వాండర్ అనేవారు ఎవరిని మోసం చేయలేని చూడరు, ఎందుకంటే పని చేసేవాళ్ళు కదా, వాళ్ళ సేఫ్టీ వాళ్ళకి చేశాడు ఆయన. కానీ మరీ ఎక్కువగా వర్షం పడడం వల్ల ఎవరేం చేస్తారు చెప్పండి. ఆయన ఏమైనా మీ వాళ్ళకి చెప్పాడా వర్షం ఎక్కువ పడి ముంచేయండి అని? ఎవరు చెప్పలేదు కదా. కాకపోతే ఆ విధంగా వాటర్ పడడం వల్ల స్టోరీ చూడండి, రూములు ఫుల్ అయిపోవడం వల్ల వచ్చి మొత్తం ఆడ వచ్చి కూర్చోండి. వాచ్మెన్ రూముల పైన అక్కడికి వచ్చి ప్లాట్ఫారం మీద ఇలా కూర్చున్నారు ఈ విధంగా. ఇలా చూడండి ఈ విధంగా అయితే. నెక్స్ట్ అలాగే మిర్చి అయితే మాత్రం తేజాకి అయితే ఒక దాదాపు పెరిగితే 99% ఒక 1000 రూపాయలు దాకా పెరిగిద్ది, లేకపోతే పెరగదంటున్నారు. చూడండి ముఠాలు ఏం చేయాలి అర్థమవక తిరుగుతున్నారు. ఇటు ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఈ మా బజార్లో వెళ్ళే దోవ ఇది. ఈ బజార్ మొత్తం వాటరు. ఇక్కడికి వచ్చేసరికి మెయిన్ రోడ్ వచ్చేసరికి చెట్టు పడిపోయిందండి, పెద్ద చెట్టు, కొబ్బరి చెట్టు. అక్కడ కొబ్బరి నీళ్ళు కానీ పెడతారు, అక్కడ కొబ్బరి నీళ్ళు అమ్ముకుని ఆయన వాళ్ళందరూ ఉంటారు. కాదు ఈ వర్షం కదా ఎవరు లేరు. ఎంతోమందికి నీడ ఇచ్చే చెట్టు అదండి. చాలా మంది యార్డులో రావడం, ఆడ కాసేపు ఉండడం, కొబ్బరి నీళ్ళు తాగడం, కారులతో అన్నిటితో వచ్చి కూడా చూడండి ఎంత లావు చెట్టు మరీ పడిపోయిందంటే దీనికి ఎవరు ఏం చేస్తాం బాధ్యులు చెప్పండి. ఈ విధంగా చూస్తున్నారుగా మెయిన్ రోడ్డు అండి ఇది. సత్తెనపల్లి నర్సరావుపేట పిడుగురాళ్ళ పోయే రోడ్డు గుంటూరు నుంచి. ఈ రోడ్లో మెయిన్ పెద్ద చెట్టు పడిపోవడం వల్ల చాలా వరకు అయితే ట్రాఫిక్ అయింది చాలాసేపు. అలా మళ్ళీ తాటలు రెండు తాటలు వచ్చి వెళ్ళేటప్పుడు కొన్ని రబ్బులు అవి ఇవి పడి లాక్కుపోయి కొద్దిగా దోవ అయింది, ఆ దోవ ఉండేది కదా. చూడండి ఎంత పెద్ద చెట్టు పడింది ఈ విధంగా. ఇదంతా చూస్తుంది మెయిన్ రోడ్డు. వీళ్ళందరూ ఏం చేయాలా ఏంది పరిస్థితి అని అర్థం కాక ఆలోచిస్తున్నారు. సరే చెట్టు ఎవరో లాగొచ్చు కానీ ఎవరు వస్తారు, ఎవరు వర్షం పడుతుందని మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ రావడానికైనా వర్షం పడుతుంది కదని ఎవరు రాలేదు. ఇప్పుడే జస్ట్ కాసేపు తెరిపించింది, నేను ఎమ్మటే ఉరుక్కుంటా వచ్చా నడుచుకుంటా ఏం చేద్దాం చూద్దామని. అలాగా చూడండి ట్రాఫిక్ అన్ని ఇబ్బందులే. మెయిన్ చెట్టు అసలు ఎంతోమందికి నీడనిచ్చే చెట్టు అసలు మెయిన్ విషయానికి వచ్చేసరికి కొన్ని వందల మంది యార్డులో ఉండిపోయే వాళ్ళందరూ ఆడికి పోయి కాసేపు ఉండి రెస్ట్ తీసుకొని కొబ్బరి నీళ్ళు కొనుక్కొని తాగి వెళ్ళేవాళ్ళు, కారులతో వచ్చేవాళ్ళు ఆడే చెట్టు కాడ ఆపి కొబ్బరి నీళ్ళు తాగి వెళ్ళేవాళ్ళు, ఇలాంటి ఎంతోమందికి నీడనిచ్చే చెట్టు పడిపోయిందంటే ఎంత ఆశ్చర్యకరంగా ఉందనండి. ఇలా వచ్చేసరికి చూడండి మెయిన్ రోడ్ ఇది. నెక్స్ట్ అలాగే యార్డులోకి వచ్చాం చూడండి. యార్డులో ఇక్కడ నిశ్రాంతి మనం కానీ నిండిపోతే ఇదంతా వాటర్ ఫుల్ వాటర్తో ఫుల్ అయిపోయింది. ఇక్కడ కూడా పెద్ద చెట్టు పడిపోయిందండి. ఇది కూడా చాలామందికి నీడనిచ్చే చెట్టు. ఈ చెట్టు కింద ఎంతోమంది ఉంటారండి రెస్ట్ తీసుకున్న వాళ్ళు. అలాంటి చెట్టు కూడా ఇక్కడ పడిపోయిందంటే ఎంతో బాధాకరమైన చెట్లు పడిపోయినంత మాత్రం అంతా వాటర్తో ఫుల్గా. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన వారు అందరూ ఒక లైక్ మాత్రం చేయండి తప్పకుండా. ఎందుకంటే మిర్చి గురించి మీకు ఎన్ని డౌట్స్ అవన్నీ ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను. పెరిగే అవకాశం ఉన్నాయి, కాకపోతే కొద్ది టైం పట్టిద్దండి. ఈ 1-2 వారాల్లో తెలిసిద్ది పెరిగేది పెరగంది ఏదైనా. చాలా రకాలు అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు. ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. నేనైతే చాలామందిని అడుగుతున్నాను, అవకాశం ఉందన్నా టైం పట్టిద్దన్నా పెరుగుతుందిలే టైం పట్టిద్ది అని అంటున్నారు కదా, పెరిగిద్ది అంటున్నారు. అలాగని ఎవరి చేతిలో ఏం లేదు, పైనుంచి వాళ్ళకి ఆర్డర్ ఉంటే ఏమైనా వేసుకుంటారంటే పైనుంచి వాళ్ళకి ఆర్డర్ లేకపోతే ఎవరు కూడా ఏ క్వాలిటీ కూడా కొనుక్కునే వాళ్ళు అంతగా రారు కదా. వాళ్ళకి అనేది ఒక డిమాండ్, ఒక ఆర్డర్ టైమింగ్ అని ఉంటుంది కదా. ఈ విధంగా చూడండి, పాపం వీళ్ళు వర్షంలో ఒక బండి అయిపోయింది, ఇబ్బంది పడి బండికి తాడుకు తాడు కట్టి లేకపోతున్నారు. వాళ్ళ ఇబ్బంది వాళ్ళకు ఉన్నాయి, ఎవరి ఇబ్బంది వాళ్ళకు ఉన్నాయండి. రైతులు అనే వాళ్ళకి మిర్చి పోక వీళ్ళ ఇబ్బందులు ఇదంతా చూస్తూ ఉంటే అంతా దానికి ఒక టైం రావాలండి. టైం ఎవరి చేతిలో ఏం లేదు, ఒక టైం అనేది వస్తే ఏదైనా ఉండేది. చూడండి ఎంత వాటర్ ఎంత ఫుల్గా బీభత్సంగా ఉంది. కానీ ఇలా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ మన మిర్చి రైతు సోదరుల కోసం కాబట్టి ప్రతి ఒక్కరు నా వీడియో చూసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు. Okay, thank you for my support watching friends.